హలో అండి, చూడండి ఇది పత్తి. నేను ఒత్తులు తయారు చేయడానికి తెంపుతున్నానండి. మా మమ్మీ వాళ్ళకి హౌస్లో ఇది మా మమ్మీనే పెంచుకుంటుంది. సీడ్స్ వేసి గ్రో చేసుకొని పూజకు ఉపయోగపడేలాగా పెంచుతుందండి. సో ఏంటంటే ఇలా మనం తయారు చేసిన వత్తుల్ని దీపాలు వెలిగించడం ద్వారా ఎక్కువసేపు దీపాలు వెలుగుతాయి. విత్ ఇంకొక బెనిఫిట్ ఏంటంటే తక్కువ ఆయిల్ తీసుకుంటుందండి. ఎందుకంటే ఇది చాలా సన్నగాను చేస్తాం మనము, అందువల్ల ఆయిల్ తక్కువ తీసుకుంటుంది, చాలాసేపు వెలుగుతాయండి దీపాలు. సో ఇలా మనం స్వయంగా తయారు చేసిన ఒత్తులని భగవంతునికి దీపాలుగా పెడితే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ ఉంటుందండి. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకొక విషయం ఏంటంటే పాట్స్లో కూడా పెంచుకోవచ్చండి పత్తి ప్లాంట్స్ని. సీడ్స్ ఇప్పుడు మనము కాటన్ని తీసి ఒత్తులు తయారు చేస్తాం కదా, అప్పుడు వచ్చిన సీడ్స్ని ఇప్పుడు ఇలా వచ్చిన సీడ్స్ని మళ్ళీ పాట్లో వేస్తే పాట్లో మళ్ళీ కొత్త మొక్క రెడీ అవుతుంది. మళ్ళీ కాటన్ సేమ్ ఇలాగే వస్తుంది. మళ్ళీ అది కాటన్ బయటికి రాగానే మనం తీసేసి మళ్ళీ ఒత్తులు చేసుకోవాలి. మళ్ళీ వచ్చిన సీడ్స్ మళ్ళీ ఒత్తులు తయారు చేయగా వచ్చిన సీడ్స్ని రిపీటెడ్గా ఇలా వేస్తూ ఉంటే రిపీటెడ్గా వస్తూనే ఉంటాయండి. సో మనకు ఆల్వేస్ కాటన్ మన హౌస్లో మనమే పెంచుకొని భగవంతునికి దీపాలు పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బయట కొనే వత్తులు కొంచెం లావుగా ఉంటాయి, అంత ఎక్కువసేపు కూడా వెలగవు, ఆయిల్ ఎక్కువగా తీసుకుంటుంది. సో అలాంటి ప్రాబ్లం మనకు ఉండదండి, ఇలా చేసుకుంటే చాలా బెటర్. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది విభూతితో కూడా చేస్తారండి. నాకు అది చేస్తే అప్పుడప్పుడు తెగినట్టు అనిపిస్తుంది. సో నేనైతే పచ్చి పాలతో చేస్తానండి. పచ్చి పాలని ఒక బౌల్లో తీసుకొని కాటన్ని మంచిగా ఇలా పత్తి సీడ్స్ని పక్కకు తీస్తూ వత్తిని ఒక స్నో లాగా తీసినట్టుగా ఇట్లా విడివిడిగా తీస్తాను. తీసి తర్వాత పచ్చి పాలను ఒక బౌల్లో పోసుకొని ఇలా పెట్టుకుంటూ ఒత్తులు తయారు చేసి మనకు కావాల్సిన సైజెస్లో ఫింగర్స్కి చుట్టుకొని కట్ చేసుకుంటాను. అప్పుడు మనకి ఎన్నంటే అన్ని ఒత్తులు రెడీ అవుతాయండి. చాలా రెడీ చేసుకోవచ్చు, విత్ ఇన్ అవర్స్లలోనే చాలా ఒత్తుల్ని రెడీ చేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం కూడా పట్టదు వీటికి.